Hello guys, welcome back to our channel LOKI for JALLIKATTU. So ఈ రోజు అయితే మనం బ్రాహ్మణపల్లిలో అయితే ఉన్నాము. ప్రస్తుతం ఈ బుల్ని అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నాం. వాళ్ళ నేమ్ కనుక్కుందాం. మీ name bro?
Giri.
Bull name bro?
Mega princess.
Bro, ఇది ఎక్కడ పట్టారు, ఎన్ని పళ్ళతో పట్టారు బ్రో?
కావివారిపల్లిలో పట్టాము, రమేష్ అన్న దగ్గర. పళ్ళు వేయలేదు.
అంటే ఎంత రేటుకి పట్టారు బ్రో అప్పుడు?
18,500 పట్టాను అన్న దగ్గర.
అప్పుడు పల్లె వేయలేదు అసలు. ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉంది?
పళ్ళు వేయలేదు. ఇప్పుడు 6 పళ్ళు అయింది.
6 పళ్ళు అయిపోయింది కంప్లీట్గా, దుక్కులకని వచ్చింది.
లేదు, 6 పళ్ళు అయింది ఇప్పుడు జస్ట్.
ఓకే బ్రో, meghaprince మీకు ఎందుకు పెట్టాలనిపించింది బ్రో అసలు నేమ్ అది?
అంటే నేను పెట్టడానికి కారణం ఉమేష్ అన్న. అంటే మూజంబరం వేసుకోవడానికి అక్కడికి వెళ్తే అన్న ఈ మారికి ఏదైనా పేరు ఉంటే ఏదైనా చెప్పండి అంటే అన్న చెప్పాడు ఉమేష్ అన్న. దాని తర్వాత అదే పేరు కంటిన్యూ చేసిన.
అంటే మీకేమైనా నేమ్ ఏమైనా పెట్టాలని అని ఉందా, లేదా ఆయన చెప్పిందే కన్వే చేసారా?
అన్న చెప్పిందే కంటిన్యూ చేశా.
అంటే మీకేం పెట్టాలని లేదని లేదా?
మనకైతే ఏం పెట్టాలని అయితే ఆలోచన అయితే ఏం లేదు. అన్నని అడిగా జస్ట్, అన్న ఏదైనా ఒక పేరు చెప్పండి అంటే ఫలానా పేరు పెట్టబ్బా అంటే అదే పేరు కంటిన్యూ చేసి.
ఓకే బ్రో, ఇప్పుడు నార్మల్ చూసుకుని ఎవరైనా సరే ఎద్దులనే పట్టాలని చూస్తారు, బట్ మీరేమంటే ఆవును పట్టుకొచ్చారు, దానికి ఏం రీజన్ బ్రో?
దానికి రీజన్ అంటే ఏం లేదు, కోళ్ళు అంటే మనం అవి మనం చెప్పిన మాట వినేది వినవు. ఇద్దరు అంటే మనం సైలెంట్గా ఉంటాయి, వదులుకోగలం, ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఒక కారణం. ఒకవేళ పండగకి వెళ్ళకపోయినా మనం ఇంటికాడ పెట్టి మేపుకున్నా దోళ్ళు ఎన్నుకొని పాలు పిండుకోవచ్చు అన్న ఒక దీంతో పట్టాం.
ఇప్పుడు ఈ ఎద్దులకి ఇచ్చే పర్ఫార్మెన్స్ meghaprince ఇస్తుందంటారా?
ఖచ్చితంగా 100%. ఏ కోడికైనా సరే నేను చెప్తాను, స్పీడ్ కానీ దేని విషయంలో అయినా కోడి కంటే ఇంకా ఎక్కువే వస్తుందని నేను చెప్తాను.
ఓకే, ఇప్పుడు నార్మల్గా ఫెస్టివల్కి ఎప్పుడే సార్ బ్రో స్టార్టింగ్?
స్టార్టింగ్ ఫస్ట్ పండుగ అంటే చిన్న నేను పట్టుకొచ్చినాక మా ఊర్లో దూళ్ళ పండుగ చేశారు. దాని తర్వాత బుడ్రెడ్డి కండిగ, అప్పుడు వర్షం పడింది అక్కడ వేసి.
అంటే ఫస్ట్ అలానే వదిలేసారా లేకపోతే పలకైనా కట్టారా?
స్టార్టింగ్ మా ఊర్లో వదిలినప్పుడు మాత్రం పలక కట్టలేదు. బట్ కడితే పవన్ కళ్యాణ్ పలక కట్టాలన్న ఒక దాంతో పలక లేదని చెప్పేసి కట్టలా. బుడ్రెడ్డి కండిగ పండగలు వచ్చి పలక కోసుకొని వచ్చి ఎద్దనకనేసిన.
అప్పుడు ఎన్ని పళ్ళతో ఉంది బ్రో స్టార్టింగ్?
పళ్ళు వేయలేదు, పళ్ళు వేయలే,
అసలు పళ్ళు వేయకముందే పలక కట్టారా?
పళ్ళు వేయకముందునే పలక కట్టా.
అంటే మీకు అంత నమ్మకం ఏం అంటే పళ్ళు కూడా లేదు, చిన్న దూడ కదా, అందులో ఆవు, అలాంటిది మీకు పలక గట్టి వెళ్ళాలంత ఇది అనిపించింది ఎందుకు?
కానీ మన దగ్గర ఉన్నాక ఖచ్చితంగా వెళ్తుంది అన్న నమ్మకం, అంటే నా దగ్గర ఉన్నాక అది ఉన్న పర్ఫార్మెన్స్ కానీ, అంటే ఎవరైనా జనాలు వస్తే కానీ మంచిగా ఉండడం వల్ల ఖచ్చితంగా వెళ్తుందన్న కాన్ఫిడెన్స్తో కట్టా. కానీ ఫస్ట్ పండగ అని చెప్పేసి ఎద్దానికి అనేసిన. దాని తర్వాత కానీ నూరుగుంట పుల్ల కానీ ఎద్దానికి అనేసిన, మళ్ళా ఒకదాన్ని వదులుతాను.
అంటే ఇప్పుడు ఫస్ట్ వేశారు కదా, ఫస్ట్ టైం బాగా పర్ఫార్మెన్స్ హైలో వచ్చిందా నార్మల్గా వచ్చిందా బ్రో?
బాగా బాగా వచ్చింది, కోడతో పాటు వచ్చింది, కోడ వెనకనే అనుకొని వచ్చింది. జనాలు దాటితే కోడకి ముందు వచ్చేసింది.
ఓకే, ఇప్పుడు మీకు దీన్ని పట్టాలి ఎందుకు అనిపిస్తుంది? అంటే ఇంతకుముందు మీరు పట్టక ముందు ఎవరైనా వేసారా ఎప్పుడైనా ఫెస్టివల్స్లో?
లేదు బ్రో, ఇదే నా దగ్గరకు వచ్చింది ఫస్ట్, ఇదే.
దీన్నే పెట్టుకోండి. ఇంతవరకు అంతకుముందు ఏం కోళ్ళు అయితే ఉన్నాయి కానీ బట్ అవి పండగ అంత వెళ్ళేది కాదు. అప్పుడు నాన్న వాళ్ళు పట్టుకొని మేపుతా ఉన్నారు ఆవులు అంటే మామూలు నార్మల్ ఆవులు.
అంటే ఇప్పుడు దీంతో పాటు ఇంకేమైనా ఉన్నాయి ఇప్పుడు కోడదులు కానీ పేదలు కానీ?
కోడదూళ్ళు ఉన్నాయి, అమ్మేసినాం. ఇప్పుడు ఒక జస్ట్ ఒక తరపు ఉంది, ఒక చిన్న కోడదూడ ఒకటి ఉంది అంతే, ఇంకేం లేదు.
ఓకే, ఇప్పుడు నార్మల్గా చూస్తే సైజ్ బాగానే ఉంటుంది. దీనికి ఫుడ్ అలా ఏం పెడతారు బ్రో?
ఫుడ్ అంటే ఏం లేదు, కసువు మొక్క, వెండి కసువు, పెసలు బొట్టు, తవుడు అంతే. దాని మించి మనం ఏం పెట్టేది
అంటే ఒక మంత్కి మ్యాక్సిమం ఎంత అవుతుంది బ్రో?
అంటే మందుకంటే పెద్దగా ఏం లేదు, మామూలుగా పెసలు పొట్టు తెస్తాం కాబట్టి నా తరుపుకి గొర్రెలకి అన్నిటికీ తెచ్చుకుంటాం అనమాట. ఒక నెలకి 2 మూటలు పెసలు పొట్టు తెచ్చుకుంటాం అంతే.
ఓకే, ఇప్పుడు నాలుగు ఒక ఫెస్ట్కి వేయాలంటే పలక కానీ డెకరేషన్ కానీ వ్యాన్కి కానీ ఇంకా మీతో పాటు వచ్చే వాళ్ళు ఎవరో కొంతమంది ఉంటారు, వాళ్ళు మొత్తం కలిపి ఎంత అవుతుంది బ్రో ఒక ఫెస్ట్కి వేయాలంటే?
ఒక 6,000 నుంచి 8,000 లోపల అవుతుంది.
అంటే ఒక ఫెస్ట్కి వేయాలంటే 6,000 to 8,000 compulsory అవుతుందా?
కంపల్సరీ 6 నుంచి 8,000 లోపల అవుతుంది.
బ్రో ఇంతవరకు ఎప్పుడైనా బ్యాండ్ సైడ్ పెట్టి హంగామా ఏమైనా చేశారా లేకపోతే నార్మల్ వేసుకొని పోయారా?
బ్యాండ్ సెట్ అంటే పాదగుంటలో పెట్టాను కానీ బట్ అప్పుడు నేను డ్రెస్ వేసాను, దాంట్లో కోడదలు ముందు వచ్చేసినాయి, కొద్దిగా అక్కడ స్లో అనిపించింది. దాని తర్వాత ఎక్కడ డ్రమ్స్ అనేది పెట్టల.
అంటే మీరు డ్రెస్ చేసిన దానివల్ల స్లో వచ్చిందా?
డ్రెస్ వేయడం వల్లనే స్లో వచ్చింది. అంటే లేదు లేదు డ్రెస్ వేయలేదు.
అంటే అప్పటి నుంచి మళ్ళీ డ్రెస్ అయ్యారా బ్రో ఇంకా?
బట్ నేను ఆ డ్రెస్ వేయడం అంటే కూడా అదే ఫస్ట్ టైం వేయడం. అంటే ఇంటి దగ్గర కానీ వేసి అలవాటు చేసేది అదంతా ఏం చేయలేదు, ప్రాక్టీస్ ఏం చేయలే. నేరుగా వేసుకున్నా తీసుకెళ్ళిపోయినా పండక్కి, దానివల్ల పెద్దగా రాలే పండక్కి. అక్కడ
అంటే ఇంకైతే ఇంకెప్పటికీ డ్రెస్ అయితే వేయరు.
డ్రెస్ అయితే వేసే ఆలోచన అయితే లేదు, వేయను కూడా. ఇంకా
ఓకే, ఇప్పుడు ఇందాక చెప్పారు కడితే పిఎస్పీకే పలకే కట్టాలని, అంటే ఫస్ట్ పిఎస్పీకే కట్టాలని ఎందుకు బ్రో మీకు అంత ఇది?
కడితే పవన్ కళ్యాణ్ పలక తప్పిస్తే ఇంకే పలక కట్టను. బట్ ఎవరైనా ఫ్రెండ్స్ పలక ఫోటోలు పడేసుకుంటానంటే ఫ్రెండ్స్ ఫోటోలు కనిపిస్తా, వేరే పార్టీ కానీ ఇంకోటి ఇంకోటి కట్టను.
అంటే పిఎస్పీ కానీ మీకు ఫస్ట్ నుంచి అభిమానమే లేకపోతే ఇబ్బంది వచ్చిందా?
నాకు స్టార్టింగ్ చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాను, దానివల్ల నేను పవన్ కళ్యాణ్ పలకలే కడతా.
అంటే ఆల్మోస్ట్ దీనికి కట్టిందన్ని పిఎస్పీకే లేకపోతే మీ ఫోటోస్ ఏమైనా కట్టారా బ్రో?
నా ఫోటో ఇంతవరకు ఏ పలకకి వేయించుకోవాలా. మా అమ్మ మా నాన్న పలక మా ఊర్లో ఇంతకుముందు సంవత్సరం కట్టాను 2024లో. ఇంకా ఈ సంవత్సరం ప్రెగ్నెన్సీ ఉందనేసి ఎక్కడా కట్టలా. ఇదే ఫస్ట్ టైం పండగ కంబాలమెట్లో. కంబాలమెట్లో కానీ 2 రౌండ్స్ వేసాను.
బ్రో అంటే ప్రెగ్నెన్సీ అయిపోయిందా లేకపోతే ఉందా బ్రో?
ప్రెగ్నెన్సీ అయిపోయింది దూడ.
అంటే దూడి పుట్టింది ఆల్రెడీ. అంటే దీనికి కొడుకున్నారా కూతురున్నారా బ్రో?
స్టార్టింగ్ ఫస్ట్ దూడ ఆడబిడ్డ, మళ్ళీ ఇప్పుడు ఆడబిడ్డ. ఫస్ట్ దూడ చనిపోయింది, అంటే ఆరు నెలలకే చనిపోయింది. ఏదో కొన్ని కొన్ని కారణాల వల్ల చనిపోయింది. ఇప్పుడు మళ్ళా ఆడబిడ్డ.
ఓకే, ఇప్పుడు సేమ్ అది కూడా దీని పర్ఫార్మెన్స్ ఇస్తుంది అనుకుంటారా?
ఖచ్చితంగా 100% దీంతో వస్తుంది. రేపు సంవత్సరం దీని వెనకనేస్తాను, దీంతో పాటు వస్తుంది. నెక్స్ట్ ఇయర్ పలక కడతాను. 2026 కట్టకపోయినా 27 కడతా దూడకి.
అంటే సేమ్ దీని లెక్కనే పుట్టిన 1 ఇయర్ తర్వాత మళ్ళీ పలక స్టార్ట్ చేస్తారా?
సేమ్ జిటు మొత్తం దీనిలాగానే ఉంది, తరుపు లాగానే ఉంది దూడ కూడా, కాబట్టి ఖచ్చితంగా వస్తుంది.
ఓకే బ్రో, ఇప్పుడు నార్మల్గా మీరు తీసుకొచ్చి ఎన్ని ఇయర్స్ అయింది బ్రో దీన్ని?
3 years అవుతుంది బ్రో.
3 years మీకు ఎన్ని ఫెస్టివల్స్ చేసింటారు టోటల్?
ఒక 15 నుంచి ఒక 17 పండుగలు అటు ఇటు వేసుంటాను, బట్ కరెక్ట్ ఐడియా లేదు.
ఓకే, ఇప్పుడు ఒక 20 అనుకుందాం మ్యాక్స్ రౌండ్ ఫిగర్. బట్ ఇప్పుడు మీకు 20లో మీకు హై పర్ఫార్మెన్స్ ఇచ్చిందంటే ఏ ఊరు అని చెప్తారు బ్రో?
హై పర్ఫార్మెన్స్ అంటే ఏం కాదు కానీ, అంటే లో పర్ఫార్మెన్స్ అంటే పాతగుంట ఒకటే. కానీ నేను ఏ ఊరికి తీసుకెళ్ళి తరపున ఏ ఊర్లో వేస్తున్నానంటే ఆ ఊరు హైలైట్గా వస్తుంది. అంటే అందరి మాదిరిగా అంటే నా ఈ ఒక్క ఊర్లోనే వచ్చింది అని చెప్పుకునే అంతకైతే కాదు. ఏ ఊర్లో వేస్తే ఆ ఊర్లో meghaprince తోలుకొని వస్తున్నానంటే ఆ ఊర్లో హై స్పీడ్ వస్తుంది
అంటే దీన్ని చూడటం ఆటోమేటిక్గా ఏ ఊర్లో వేసినా దాని పర్ఫార్మెన్స్ అయితే అలానే ఉంటుంది, తగ్గదని చెప్తారా?
ఖచ్చితంగా 100%. నెక్స్ట్ ఇయర్ అయితే 2026కి అయితే ఏ ఊర్లో వేసినా 2 రౌండ్స్ వేస్తా ఈ సంవత్సరం. బట్ నా కన్ను తగిలింది, బట్ అది ప్రెగ్నెన్సీతో వల్ల ఎక్కడ వేయలేదు. కానీ ఈ కంబాల మెట్ట తోలుకొచ్చినప్పుడు కూడా నేను ముందు నుంచే చెప్పిన అందరికీ 2 రౌండ్స్ వేస్తానని చెప్పిన, 2 రౌండ్స్ వేసాను. 2 రౌండ్స్లో కానీ ఒకే ఒక నెమ్మలేక కానీ పోలా, కానీ బాగా వచ్చింది.
ఓకే బ్రో, ఇప్పుడు చెప్పారు ఇందాక మొన్న జరిగిన ఫెస్టివల్స్ 2 రౌండ్స్ వేశారు, వాళ్ళకి ఏం డెకరేషన్ అలానే ఉందంటారు. అంటే ఆల్మోస్ట్ అన్ని పండుగలు నేను కూడా చూశాను, ఎందుకంటే దాని పర్ఫార్మెన్స్ అలా ఉంటుంది కాబట్టి ఏ పలకి డెకరేషన్ అలానే ఉంటుంది. మీకు అంత ఇబ్బంది ఉందా డెకరేషన్ చేసేదానికి? ఏమి మళ్ళీ ఇంకా నెక్స్ట్ పండగ వేయాలంటే అదే పలకి ఈజీగా వేసుకోవచ్చా బ్రో?
అదే పలకి ఈజీగా కట్టుకోవచ్చు, పెద్ద డెకరేషన్ అయితే ఏముండదు. ఏదన్నా కొద్దిగా అటు ఇటు అడ్జస్ట్మెంట్ ఏదైనా ఉంటే అది ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అడ్జస్ట్మెంట్ ఏదైనా నీట్గా చేసుకోవాలనుకుంటే అంతే. డెకరేషన్ అయితే ఏం పోదు, నెమ్మలేకలు కానీ పోవు.
అంటే మీకు పండగ వేస్తే ఇంకా అవసరం లేదు, ఇంకో పండగ కూడా అదే పలక కట్టుకోవచ్చు అంటే ఏమో ఉంటుందా?
నెక్స్ట్ కానీ ఏదన్నా పండగ ఉంటే నేను మొన్న కమ్మల మెడల కట్టిన పలకనే ఎలా ఉందో అలానే ఎత్తుకొచ్చి కడతా. దానికి ఏం చిన్న మార్పు చేయాల్సిన పని కూడా లేదు ఆ పలకైతే.
ఓకే బ్రో, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్లో ప్రతి ఒక్క ఊరు 2 రౌండ్స్ వేస్తా అని చెప్పారు, అంటే దానికి గల రీజన్ ఏం బ్రో?
అంటే ఈ సంవత్సరం నాకు తగిలింది, బట్ చాలా మంది చాలా మాటలు అన్నారు, దాన్ని ఇంక వాడు వేయడు, ఇంక తీసుకురాడు అన్న కారణంతోనే. అయినా నాకు కన్నా తగిలినా కానీ నేను కమ్మల మెట్టలు వేసుకొచ్చి 2 రౌండ్స్ వేసా. ముందు చెప్పి మరీ వదిలే. సో సెకండ్ రౌండ్ తీసుకెళ్ళేటప్పుడు కానీ ఎంతమంది ఏమన్నారంటే దీన్ని ఈసారి కానీ వచ్చిందంటే ఖచ్చితంగా పట్టేస్తాము ఏదేదో అని చెప్పి అన్న వాళ్ళు కూడా నాకు తెలుసు. నేనే విన్నాను, ఎవరో చెప్పిన మాటలైతే కాదు, నేను విన్నా. కానీ వాళ్ళ కోసం చెప్పేది ఏమంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఏ ఊరికి వేసినా 2 రౌండ్స్ కంపల్సరీ వేస్తాం.
అంటే ఇప్పుడు పడతా అని చెప్పారు కదా, వాళ్ళకేం చెప్పారు ఈ వీడియో ద్వారా? ఇప్పుడు మీ ముందరే మీ పక్కనే ఉండి చెప్పారు కదా ఇంకోసారి అయితే నేను పడేస్తాను అనేసి, వాళ్ళకి ఈ వీడియో ద్వారా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
చెప్పేదంటే ఏం లేదు, పట్టుకొని వాళ్ళకే కదా పెరుక్కుంటారు, ఏం చేసేది ఏం లేదు. బట్ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, తగిలించుకోకుండా తగులుకోకుండా బాగుంటే చాలు, పట్టుకొని ఇబ్బంది ఏం లేదు.
అంటే పట్టుకునే వాళ్ళకి పట్టుకోమనే చెప్తారు, ఇబ్బంది ఏం లేదు బ్రో. మీరేమంటే వదలకుండా అలా ఏం లేదు కదా.
దాంట్లో అంతా ఏం లేదు, అంటే మళ్ళీ అందరి మాదిరి గొడవలు వేసుకునేది అదంతా ఏం లేదు. పట్టుకుంటా పలకిప్పుకొని ఏమైనా చేసుకొని, బట్ ఎవరికి దెబ్బలు తగలకుండా పట్టుకొని క్షేమంగా వాళ్ళ ఇంటికి వెళ్తే చాలు.
మీరు పట్టుకునే వాళ్ళ క్షేమం గురించి ఆలోచిస్తున్నారు. నిజంగా అలా చెప్పాలంటే చాలా మంది ఎవరు చెప్పరు, కొంచెం ఓవర్గా చెప్తారు. బట్ మీరే ఏమంటే పట్టుకునే క్షేమం గురించి ఆలోచిస్తున్నారు, అది ఎందుకు బ్రో?
అది ఎందుకంటే నాకు తగిలింది, బట్ ఎవరికి తగిలినా ఇంట్లో వాళ్ళు బాధపడతారు కదా, వాళ్ళు కానీ పట్టుకోవాలి, బట్ నీట్గా తగలకుండా మంచిగా పట్టుకొని ఇంటికి వెళ్తే చాలు.
పట్టుకునే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు బ్రో?
ఎంకరేజ్ చేస్తున్నా అంటే తగలకుండా ఉండాలి కదా వాళ్ళు. నెక్స్ట్ అంటే ఈ పండగ ఒకవేళ పట్టలేకపోయినా నెక్స్ట్ పండగ వచ్చి పట్టుకొని వాళ్ళ కోసం ఖచ్చితంగా 2 రౌండ్స్ చేస్తా. ఫస్ట్ రౌండ్ కాకపోయినా సెకండ్ రౌండ్ పట్టుకోమని చెప్తా.
ఇప్పుడు వాళ్ళు ఏ ఊర్లో అడిగితే ఆ ఊర్లో వేస్తారు బ్రో మీరు?
వాళ్ళు ఏ ఊర్లో అంటే నేను అంటే నా వీలైనంత వరకు ఖచ్చితంగా వేస్తా. వాళ్ళు ఏ ఊరు చేయమంటే ఖచ్చితంగా ఆ ఊరికి వేస్తా.
ఓకే, ఇప్పుడు ఏ ఊర్లో అడిగినా వేస్తా అని చెప్పారు, మీకు అనుకూలంగా ఉంటే అంటే ఏ విధంగా మీకు ఇబ్బంది ఏం లేదా బ్రో అలాగా?
ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. బట్ అనుకూలంగా ఉంటే నాకు అంటే ఖాళీగా ఉన్నా ఖచ్చితంగా నేను ఖాళీగా ఉండాలి కదా, ఏదైనా పనికోబడి వెళ్ళానంటే వెళ్ళాను, ఖాళీగా ఉంటే ఖచ్చితంగా వేస్తాను 2 రౌండ్స్ ఖచ్చితంగా.
ఓకే బ్రో, ఇప్పుడు అల్లు వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని కుమ్మడం కానీ ఎగడం కానీ జరుగుతూ ఉంటుంది, కానీ ఇది అలా వస్తే నార్మల్ స్టైల్కి వచ్చేస్తుంది బ్రో?
అది చిన్న పిల్లలు పట్టుకెళ్ళినా కానీ సైలెంట్గా వస్తుంది. ఎవరిని కుమ్మదాము పట్టుకొచ్చిన వాళ్ళు కానీ ఏమందో ఎవరిని ఇబ్బంది పెట్టదు, సైలెంట్గా ఉంటుంది. పలక కట్టేటప్పుడు కానీ మూగుదాడు పట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఆ పక్క ఒక మనిషి, ఇటు పక్క ఒక మనిషి, ఇద్దరు పలక కట్టుకునే చూపు గమ్మున సైలెంట్గా ఉంటుంది. తీసుకొచ్చి వదిలేటప్పుడు కానీ అసలు దారం ముందర లాగి వదిలే అవకాశం కూడా అవసరం లేదు. ఊరికే పట్టుకొని జస్ట్ ఊరికి అలా వదిలితే చాలు, స్ట్రైట్ నేరుగా జనాలనే వస్తుంది.
అంటే ఇంతవరకు ఎప్పుడైనా అటు ఇటు చూడడం కానీ జరిగిందా బ్రో? అంటే వదిలే ముందు అల్లు పోకుండా అటు ఇటు కానీ చూడడం జరిగిందా?
కానీ చౌడగుంటలో ఫస్ట్ రౌండ్ పట్టేశారు. సెకండ్ రౌండ్ వదిలేటప్పుడు దొంగదారి దొక్కి వచ్చేసింది, ఇంటికి వచ్చేసింది.
అంటే అల్లు వచ్చిందా లేకపోతే మిడిల్లో వచ్చేసిందా బ్రో?
స్టార్టింగ్లోనే వచ్చేసింది సెకండ్ రౌండ్ వదిలేటప్పుడు మాత్రం. ఫస్ట్ రౌండ్ మాత్రం నేరుగా స్ట్రైట్ కొట్టింది. చాలా అంటే చౌడంలో చాలా గుడ్లు దొంగ దొక్కుతున్నాయి. బట్ నేను చూసుకోలే, ఆ పక్కన ఒక ప్లేస్ ఖాళీగా ఉండింది, చూసుకోకుండా గమనియకుండా వదిలేస్తే కొందరికి దొంగ కొట్టేసింది.
అంటే ఏదైనా ఫస్ట్ టైం అంతకుముందు ఎప్పుడైనా చేసిందా బ్రో అలా?
అదే ఫస్ట్ టైం, ఇంతవరకు ఎక్కడ దొంగదావ దొక్కిందంటూ లేదు. మనం వదిలితే స్ట్రైట్ నేరుగా జనాలలోకి వస్తుంది
అంటే మీరు జస్ట్ అటు పట్టుకొని పక్కన వదిలేసి నేరుగా ఆటోమేటిక్గా జనం మీదకి వెళ్ళిపోతుంది బ్రో?
ఖచ్చితంగా. అసలు ముందర దారం లాగాల్సిన పనే లేదు, ఊరికే జస్ట్ మూగుదాడ పట్టుకుని అటు వదిలితే చాలు, సైకి చేసే చాలు, ఆటోమేటిక్గా జనాలలోకే వెళ్తుంది.
ఇప్పుడు సడన్గా వెళ్ళిపోయి నేరుగా జనం మీదకి వస్తుంది, లాస్ట్లో పట్టుకునేటప్పుడు ఏమైనా ఇబ్బంది ఏం పెడుతుందా, అది దొరికిపోతుందా?
ఇబ్బంది అయితే ఏం పెట్టదు, ఊరికే వెనకన రోపు ఎత్తుకుంటే చాలు, పిల్లల్ని కానీ కుమ్మేది ఎంత ఏం ఇబ్బంది పెట్టదు, సైలెంట్గా దొరికిపోతుంది. మళ్ళీ ఎవరు వెళ్ళి నేరుగా మూదా పట్టుకున్నా కానీ, ఆ పిల్లలు వెళ్ళి పట్టుకున్నా కానీ గుమ్మ ఉంటుంది.
ఓకే బ్రో, ఇప్పుడు నేను చూశాను meghaprince అంటే అది స్పీడ్లో మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఆ స్పీడ్ అది చిన్నప్పటి నుంచే ఉందే మళ్ళీ ఏమైనా ట్రైన్ అయిందా బ్రో?
నా దగ్గరికి వచ్చిన కంట నుంచి అలానే ఉంది.
కానీ స్టార్టింగ్ సంవత్సరం కంటే రెండు అంటే పళ్ళు ఇలా స్టార్టింగ్ సంవత్సరం మళ్ళీ రెండు పళ్ళు వేసినాక ఇంకా చాలా చాలా బెటర్గా వస్తుంది.
ఓకే బ్రో, ఇప్పుడు చాలా ఊర్లలో టాప్ వచ్చింది. బట్ ఇప్పుడు ఏ ఊర్లో మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టిందా బ్రో?
ఏ ఊర్లో ఇబ్బంది పెట్టిందంటే కాపుమణిపల్లిలో అంటే చాలా గుడ్లు వెనక్కి వెళ్ళిపోతున్నాయని చెప్పేసి అంటే రోపు లేకుండా వదిలేసే కొందికి ఆ పొద్దు ఆ ఒక్క సంవత్సరం ఇబ్బంది పెట్టింది. నైట్ 7:30కు దొరికింది నాకు. పిల్లారి కొనకి వెళ్ళే దోవలో మామిడి చెట్లలో ఉంది.
అంటే ఆ ఒక్క ఊరు తప్ప మిగతా ఊరంతా ఇబ్బంది లేదు బ్రో?
ఇంకే ఊర్లో ఇబ్బంది లేదు. బట్ కానీ ఏమంటే అది మా ఊర్లో వదిలినా కానీ వదిలితే ఇంటికి రాదు. అదొకటే దీని దగ్గర ఉన్న మైనస్ పాయింట్. కానీ ఊరు బయట ఉంటుంది. ఊరు బయట అంటే గుట్టలో కానీ ఎక్కడైనా ఉంటుంది. బట్ మళ్ళీ వెళ్ళిపోయేదాన్ని బయట నడువుకి వెళ్దాం అటంతా ఏముండదు, ఊరు బయటే ఉంటుంది. మనం వెళ్ళి తోలుకొచ్చుకోవాలి. తోలుకొచ్చుకోవాలంటే కానీ మనం తిడతా ఉంటే చాలా గుడ్డు మనకు కనిపించేస్తే నేరుగా మన దగ్గరకు వస్తుంది.
ఓకే, ఇప్పుడు నార్మల్గా లాస్ట్ పోయి నిల్చుకునేస్తుంది కొంచెం దూరం పోయినాక మనం పోయి పట్టుకొచ్చుకోవాలి, అంతేనా బ్రో?
ఖచ్చితంగా అది మాత్రం నేరుగా ఇంటికి వద్దాం అనేది ఉండదు. మా ఊర్లో వదిలినా కానీ ఇంటికి రాదు. అది దీని దగ్గర ఉన్న ఒక్క మైనస్ పాయింట్.
మహేష్ అంటే చెప్పారు, దీనిలో ఉన్న మంచి గుణం అంటే ఏం చెప్తారు బ్రో అది?
మంచిగా అంటే చిన్న చిన్న బిడ్డ వచ్చినా కానీ కుమ్మదం అదంతా ఏముండదు. బైక్లో కానీ పట్టుకెళ్ళాలన్నా కానీ పండక్కి అసలు దారం పట్టుకోవాల్సిన అవసరమే లేదు. మెడ పైన వేసుకుంటే సైలెంట్గా వస్తుంది, బండి కూడా వస్తుంది,
అంటే నార్మల్గా మీరు బండి తోలుతా దీని వెనకాల జస్ట్ దారి పట్టుకొని వచ్చేసి నేరుగా వచ్చేస్తుంది మీతో పాటు.
ఖచ్చితంగా వస్తుంది. బట్ ఆల్రెడీ మనం చాలా ఊర్లు పట్టుకెళ్ళాం కూడా.
అంటే మీరు జస్ట్ బైక్ లో కూర్చొని దాన్ని లాక్కు వెళ్ళిపోయి మీరు ఒకరే ఉంటే చాలా ఇబ్బంది ఏం అవసరం లేదు. అంటే ఎందుకంటే చాలా చూస్తాము బైక్ లో రావు, అంటే దాన్ని ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు పట్టుకొని లాక్కొని పోవాల్సి ఉంటుంది, లేదా కంపల్సరీ ముఖ్య పట్టుకొని లాక్కొని పోవాల్సి ఉంటుంది. దీనికి అలా ఉండదా బ్రో?
అట్లంతా ఏముండదు. మన దారం ఊరికే మెడపైన జస్ట్ ఊరికే మెడపైన అలా వేసుకొని బైక్ తోలుకుంటూ వెళ్తాంటే ఒక్క మనిషి ఉన్నా చాలు. వెనకాల మనిషి లేకపోయినా తోలే వాళ్ళు ఎవరు తోలుతున్నా వాళ్ళ భుజం పైన దారం వేసుకుంటే నేరుగా బైక్ కూడా బైక్ వెనకానే వస్తుంది.
ఓకే బ్రో, ఇప్పుడు ఇది వెళ్ళే స్పీడ్కి నాకు తెలిసి చాలా మంది అడుగుంటారు, అంటే మీకు స్టార్టింగ్ వచ్చి అడిగిన వాళ్ళు ఎవరు బ్రో?
వీకోటలో స్టార్టింగ్ ఫస్ట్ పండగ బుడ్డెటి కండి పండగలు వేసిన తర్వాత వచ్చి అడిగారు. బట్ అయితే నేనైతే ఇవ్వనని చెప్పాను. నాకు ఇవ్వాలని ఆలోచన లేదు. ఎవరు వచ్చి అడిగి ఇప్పుడు కాదు ఇంకెప్పుడు వచ్చి అడిగినా అసలు ఈ రేటు విషయంలో నా దగ్గర రేటు అడగద్దు అనే చెప్తా.
అంటే మీకు లాస్ట్ వరకు మీ దగ్గర ఉంటుంది, ఎవరు వచ్చినా అమ్మని చెప్పేస్తారు స్ట్రైట్గా.
వాళ్ళు నేరుగా చెప్తా, అసలు రేటు విషయం నా దగ్గర వద్దు, నేను ఇవ్వను, ఇప్పటికి కాదు, నేనున్నంత వరకు అది ఉన్నంత వరకు నా దగ్గరే ఉంటుంది.
ఓకే బ్రో, ఇప్పుడు ఇక్కడ కాకుండా వేరే స్టేట్లో కూడా వేసారా బ్రో మీరు ఏమన్నా?
తమిళనాడు రీడింగ్ పండగ చేశాను.
అంటే ఇది ఎలా బ్రో, రేసా లేకపోతే నార్మల్ టైప్ బ్రో?
రేస్ అంటే రీడింగ్ టైమింగ్ పండగ చేసాము. బట్ అక్కడైతే ప్రైజ్ అయితే రాలేదు. రెండు పండగలకి ఏం వేసాను కొంచెం అంటే అక్కడ వాళ్ళు రీడింగ్ వదిలేది కొంచెం తప్పు తప్పు వదులుతున్నారు. అంటే కరెక్ట్గా రీడింగ్ వేస్తారు, లాస్ట్లో రీడింగ్ కరెక్ట్గా ఆఫ్ చేయరు. చూసాము, వీడియోలు ఉన్నాయి మన దగ్గర, దానివల్ల వేసేది లేదు.
అంటే ఇది వెళ్ళే స్పీడ్కి ఆల్రెడీ వచ్చుండొచ్చు, బట్ అంటే వాళ్ళు అలా చేయడం వల్ల మిస్ అయిందంటారా?
వాళ్ళు అలా రీడింగ్ అని సరిగ్గా ఎత్తకుండా లాస్ట్లో రీడింగ్ స్టాప్ చేయడం సరిగ్గా చేయకుండా ఉండడం వల్ల రాలేదని నేను అనుకుంటున్నా. వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. కరెక్ట్ టైంకి మనం వదిలే టయానికి రీడింగ్ వేస్తారు, లాస్ట్లో దాటినాక కరెక్ట్ రీడింగ్ స్టాప్ చేయరు. దానివల్ల వేయాలని కూడా మనకు మనసు బుద్ధి కాదు.
అంటే 2 సార్లు వేసారు, 2 సార్లు హై పర్ఫార్మెన్స్ వచ్చింది బ్రో అక్కడ?
నీట్గా మంచిగా వస్తుంది, కానీ మనకు ప్రైజ్ కొడుతుందన్న నమ్మకంతోనే వేసిన. కానీ అక్కడ వాళ్ళు చేసే దానికి ఇంకా మనం వేయడం వేస్ట్ అని చెప్పేసి నేను నిలిపేసిన.
అంటే వాళ్ళు చేయడం వల్ల మీకు ఇంట్రెస్ట్ కూడా పోయిందా బ్రో అక్కడ?
అది మాత్రం కన్ఫర్మ్. కానీ బట్ ఇప్పుడు కూడా నాకు వేస్తే ఖచ్చితంగా మనం కొడుతుందన్న కాన్ఫిడెన్స్ ఉంది, కానీ అక్కడ వాళ్ళు సరిగా ఎత్తట్లేదు అని చెప్పేసి నేను వేయను.
నాకు తెలిసి మీకే కాదు meghaprince performance చూసిన ఎవరికైనా సరే ఆ నమ్మకం అనేది ఉంటుంది, ఎందుకంటే అది అంత స్పీడ్లో వెళ్ళే ఆవు కాబట్టి. ఓకే బ్రో, ఇప్పుడు అక్కడ వేసా అని చెప్పారు, ఇంకా వేరే స్టేట్స్లో ఏమైనా అవకాశం ఉందా? అంటే టీఎన్లో కానీ కర్ణాటక టైపు పడిగట్టే అలా ఏమైనా ఉందా బ్రో?
అంటే వేరే పిల్లలు దాకా ఫోన్ చేసి అడిగారు, అంటే అన్న నువ్వు వేసే ఉంటే నేను వేస్తాము కోళ్ళని కానీ ఏదన్నా తోడుగా వేసుకెళ్దాము, బాడీ తగ్గుతుంది అనేసి ఒక అడిగారు. ఒకవేళ రేపు నెక్స్ట్ ఇయర్ కానీ ప్రెగ్నెన్సీతో కానీ లేకుండా ఉంటే తడికల పండక్కి నేను తమిళనాడుకి తీసుకెళ్ళి తడికి కట్టి వదులుతా. అక్కడ కానీ 2 రౌండ్స్ వేస్తా,
మీరు ఇక్కడే కాదు అక్కడ కానీ నెక్స్ట్ ఇయర్ మొత్తం ఏ ఊర్లో అయినా, అది చిత్తూరులో కానీ అదే స్టేట్లో కానీ ఎక్కడైనా సరే 2 డేస్ కంపల్సరీ బ్రో?
కన్ఫామ్గా వేస్తాను. కానీ అక్కడికి వేయాలన్న ఆలోచన అయితే ఇప్పుడైతే పండగలు అయితే లేవు. ఒకవేళ ఉన్నాయి ఇప్పుడు వేయను, అంటే ఎండలు కాస్తున్నాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఒకవేళ వేస్తే 2 రౌండ్స్ ఖచ్చితంగా వేస్తా, 100% వేస్తా.
నెక్స్ట్ ఇయర్ అంటే కంపల్సరీ అంటే ఎవరు అడుగుతున్నారని చెప్పారు. అండ్ meghaprince అదే స్టేట్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా బ్రో కంపల్సరీ అడగదు కదన్నా? అందే మధ్య 2 రౌండ్స్ అని చెప్తున్నారు కదా, ఎంత కాన్ఫిడెన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఖచ్చితంగా బ్రో, ఖచ్చితంగా వేస్తాను. వేస్తే 2 రౌండ్స్ ఖచ్చితంగా వేస్తాను.
మీకు అంత నమ్మకం ఉంది, చాలా నమ్మకం ఉంటుంది కదా దాన్ని చూస్తే ఆటోమేటిక్గా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మీ దగ్గర ఉంది. ఓకే బ్రో, మిమ్మల్ని ఎప్పుడైనా విసిగిచ్చిన సమయం ఏమైనా ఉందా బ్రో? చిన్నప్పటి నుంచి ఉంది కదా ఇక్కడే, అంటే 2 పళ్ళు వేయక ముందు నుంచి అలా ఏమైనా ఉందా బ్రో?
నన్ను విసిగించిందంటే నేను పట్టుకొచ్చిన రెండో రోజు చాలా అసలు నాకు ఎందుకు దీన్ని పట్టుకొచ్చుకున్నాను అన్నంత ఉడకాడిచ్చింది నన్ను. అంటే బావి దగ్గర నుంచి ఇంటికి తోలుకొస్తా అంటే ఇక ఇద్దరు జనాలు వస్తున్నారని చెప్పేసి దగ్గర నుంచి వెళ్ళిపోయింది. అసలు గుట్టలో ఉడకాడిచ్చిందంటే ఆ రోజు మధ్యాహ్నం 11 నుంచి సాయంత్రం 4 వరకు ఉడకాడిచ్చింది. ఆ రోజు మా నాయన భయంకరంగా తిట్టినాడు అసలుకి, ఇందిరా దీన్ని ఎందుకు పట్టుకొచ్చినా, ఇది ఇంత ఉడకాడిస్తుంది అని చెప్పేసి.
అంటే ఇప్పుడు దానికి అనుకూలంగా మీకు మారిందని చెప్పొచ్చా బ్రో? అప్పుడు అంతవరకు అడిచింది కదా, ఇప్పుడు మీరు పట్టుకున్న సైలెంట్గా ఉంటుంది, బండ్లు లాక్కెళ్ళిపోవచ్చు అన్నారు చెప్తున్నారు కదా, తీసుకెళ్ళిపోవచ్చు అనేసి, అంత మారిందా బ్రో?
ఇప్పుడైతే చాలా మారింది 100%. ఎందుకంటే ఇప్పుడు వదిలేసినా కానీ నేరుగా ఇంటికి వచ్చేస్తుంది, ఎంతమంది జనాలు ఉన్నా ఇంటికి వచ్చేస్తుంది.
అంటే మీరు జస్ట్ ఊరికే అటు పట్టుకొని బయట పట్టుకొని వస్తే చాలు, నేరుగా వచ్చేస్తే ఒకరే చాలు, ఇంకెక్కువ మంది కూడా అవసరం లేదా బ్రో?
పండగ తోలకెళ్ళాలంటే ఒక్కరే చాలు, అది నేనైనా అవసరం లేదు, అది ఎవరైనా చిన్నపిల్లలు ఎవరైనా సరే ఊరికే మూదాడు జస్ట్ పట్టుకొని లాక్కెళ్తా ఉంటే నేరుగా వెనకనే వస్తుంది. ఎవరిని కుమ్మదాం అదంతా ఏమి ఎవరిని ఇబ్బంది పెట్టదు.
దీనికి ఉండే మంచి గుణం అంటే ఎవరైనా వచ్చి పట్టుకోవచ్చు, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా వచ్చి ధైర్యంగా పట్టుకోవచ్చు బ్రో.
ఎవరైనా పట్టుకోవచ్చు, కానీ గట్టిగా అదిలిచ్చి ధైర్యంగా వెళ్తే చాలు. అంటే వాళ్ళకైనా భయపడతా ఉన్నారంటే ఇంకా నేరు దూరుతుంది, లేదంటే సైలెంట్గా ఉంటుంది.
అంటే వాళ్ళు భయపడితే ఇది భయపెడదామని చూస్తుంది, వాళ్ళు భయపెడితే ఇది భయపడుతుందా బ్రో?
అంటే వాళ్ళు భయపడితే ఇది ఖచ్చితంగా భయపడుతుంది, వాళ్ళకైనా భయపడకుండా ధైర్యంగా వచ్చారంటే ఇది వాళ్ళని ఇబ్బంది ఏం పెట్టదు.
ఓకే బ్రో, అన్ని ఊరల్లో టాప్లో వెళ్ళింది నేను కూడా చూశాను, దాని స్పీడ్ అలా ఉంటుంది. బట్ ఎప్పుడైనా పట్టిన సందర్భాలు ఉన్నాయా బ్రో?
పట్టిన సందర్భాలంటూ నా దగ్గరకు వచ్చిన స్టార్టింగ్ సంవత్సరం 2 ఊర్లలో పట్టేశారు. ఫస్ట్ ఊరు వచ్చి అనుప్పల్లి, అది మూడో పండగ దీనికి. అంటే 2 ఊర్లలో ఎద్దనకనేసాను, మూడో ఊర్లో ఒకదాన్ని వదిలాను. అనుప్పల్లిలో టర్నింగ్లో పట్టేశారు. మళ్ళీ చోడగుంటలో కానీ లాస్ట్ ఫినిషింగ్లో పట్టేశారు మెట్లో.
అంటే ఇప్పుడు అంటే నార్మల్గా టర్నింగ్లో మెట్లో కాకుండా ఇంకా ఎక్కడైనా ఎప్పుడైనా పట్టలేదు బ్రో, అంతే బ్రో?
ఆ ఒక్క 2 ఊర్లు మాత్రమే. కానీ టర్నింగ్ ఉంటే ఏం చేస్తుందంటే నేరుగా అంటే స్ట్రైట్కి వెళ్ళిపోతా ఉంది, అంటే కంట్రోల్ కావట్లేదు. స్ట్రైట్గా ఉంటే ఏ ఊర్లో అయినా ఎవ్వరు పట్టలేరని చెప్పేసి నేను చెప్తా.
అంటే స్ట్రైట్గా ఉంటే ఇబ్బంది నేరుగా వెళ్ళిపోతే, బట్ టర్నింగ్ ఉంటే కొంచెం దానికి కన్ఫ్యూజింగ్గా స్ట్రైట్గా వెళ్ళాలి అటు వెళ్ళాలా, అక్కడ కొంచెం స్లో అవుతుంది బ్రో.
అంటే టర్నింగ్ తిరిగేదానికి దానివల్ల కావట్లేదు, కట్టేదానికి కావట్లేదు.
అంటే నార్మల్గా స్ట్రైట్ ఉంటే నేరుగా ఎంత దూరం వెళ్ళిపోతుంది, బట్ టర్నింగ్ ఉంటే దానికి కొంచెం కట్టే ప్రాబ్లం ఉంది.
అది మాత్రం ఏమంటే టర్నింగ్ కాబట్టి కట్ అవుట్ లేకపోతుంది. స్ట్రైట్ అయితే ఎంత లాంగ్ అయినా వస్తుంది.
బ్రో అంటే మీ ఊర్లో కూడా కొంచెం టర్నింగ్ ఉంది, బట్ మీ ఊర్లో చూస్తే చాలా స్పీడ్లో వస్తుంది, అదే బ్రో?
మా ఊర్లో మాత్రం అంటే డైలీ అంటే ఇక్కడే తీసుకెళ్తాం కాబట్టి ఏమో కానీ మా ఊర్లో 3 రౌండ్స్ వేసా, కానీ సెకండ్ రౌండ్ మాత్రం ఇంటికల్లా వచ్చేసింది. మిగతా 2 రౌండ్లు మాత్రం స్ట్రైట్ కొట్టింది.
అంటే 2 రౌండ్లు టాప్లో వచ్చింది, బట్ ఎందుకంటే అల్లి పక్కనే కాబట్టి మీ ఇల్లు కూడా నేరుగా వెళ్ళాడే వచ్చేసింది ఒక రౌండ్ మాత్రం.
అంటే అల్లి దగ్గరే మా ఇంటికి వస్తాం కాబట్టి అనుకునేసి అలా వచ్చేసింది. అంటే బయట ఊర్లలో అయితే అంటే అలా ఎప్పుడు దొంగ తొక్కలా, కానీ ఉండూరులో ఏమంటే అదే అల్లి అక్కడే మా ఇంటికి వచ్చే ప్లేస్ కాబట్టి సెకండ్ రౌండ్ ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చే సందర్భం తిరగతానే పట్టుకునేసినాం. మళ్ళీ మూడో రౌండ్ వదిలిన, మూడో రౌండ్ మాత్రం బాగా వచ్చింది.
ఓకే బ్రో, ఇప్పుడు దీన్ని చెప్పారు, దీని గురించి చూసాము. బట్ దీనికి నేను వినింది ఏమంటే జస్ట్ మీరు బైక్లో రేస్ ఇస్తే మీ వెనకాలనే వచ్చేస్తుంది అని విన్నాము, అది కరెక్టేనా బ్రో?
బైక్లో రేస్తామంటే వెనకనే వస్తుంది. ఇప్పుడు బైక్ కానీ స్టార్ట్ చేసి కానీ బండి యాక్సిలేటర్ వేసి ఇప్పుడు కానీ గుడ్డ ఇక్కడ తిరుగుతుంది ఖచ్చితంగా. బండి దారంగానే వదిలేస్తే నేరుగా బండి కూడా వస్తుంది.
ఓకే బ్రో, మీకైతే ఆ వీడియో మన సైడ్లో పెడతాను, చూడండి అందరూ. ఈరోజు అయితే meghaprince interview చేసాము. Okay, thank you bro.
Okay, thank you bro.